Welcome to 4 Sides TV. నేను సౌజన్య. ముందుగా హెడ్లైన్స్. రేపు కర్నూలులో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సభకు దాదాపు 3 లక్షల మంది హాజరవుతారని అంచనా. మోదీ GST 2.0 Utsav ఈ దశాబ్దపు అతిపెద్ద జోక్. గోరంత ట్యాక్సులు తగ్గించి కొండంత చెబుతున్నారన్న షర్మిల. ఏపీకి మరిన్ని పర్యాటక ప్రాజెక్టులు కేటాయించండి, కేంద్ర మంత్రి షెకావత్ను కోరిన ఏపీ మంత్రి దుర్గేష్. అనుమతులు లేకుండా నిల్వ ఉంచిన దీపావళి సామాగ్రి విశాఖలో పట్టుకున్న టాస్క్ ఫోర్స్ పోలీసులు. అమలాపురంలోని రెస్టారెంట్లో మండ్రకప్ప చికెన్ బిర్యానీ తిన్న యువకుడు మృతి. ప్రధాని నరేంద్ర మోదీ కర్నూలు పర్యటన సందర్భంగా సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ భారీ బహిరంగ సభ ఏర్పాట్లపై రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో మంత్రులు వంగలపూడి అనిత, అనగాని సత్యప్రసాద్, గుమ్మడి సంధ్యారాణి, అలాగే కోఆర్డినేషన్ కమిటీ సభ్యులు, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు. ప్రధాని పర్యటనకు సంబంధించి అన్ని ఏర్పాట్లు అత్యంత శ్రద్ధగా, సమన్వయంతో పూర్తి చేయాలని మంత్రి అచ్చెన్నాయుడు సూచించారు. ప్రజలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకోవాలని కోరారు. ప్రజల సంక్షేమానికి కేంద్ర ప్రభుత్వం చేపట్టిన సంస్కరణలను ప్రజల ముందుంచే వేదిక అని అన్నారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి పట్ల ప్రజల ఆకాంక్షలను ప్రతిబింబించే సభగా నిలవాలని సూచించారు. ప్రధాని మోదీ కర్నూలు పర్యటనకు సంబంధించిన ఏర్పాట్లు దాదాపు పూర్తి అయ్యాయి. ప్రధాని రాక సందర్భంగా నన్నూరు సమీపంలో భారీ బహిరంగ సభను ఏర్పాటు చేశారు. సభకు దాదాపు 3 లక్షల మంది హాజరవుతారని అంచనా వేస్తున్నారు. ఈ సభకు ప్రధాని మోదీతో పాటు CM Chandrababu, deputy CM Pawan Kalyan హాజరవుతారు. ప్రధాని మోదీ ఉదయం 10 గంటలకు ఢిల్లీ నుంచి ప్రత్యేక విమానంలో కర్నూలు ఎయిర్పోర్టుకు చేరుకుంటారు. అక్కడి నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో సున్నిపెంట వెళ్తారు. అక్కడి నుంచి రోడ్డు మార్గంలో బయలుదేరి భ్రమరాంబ గెస్ట్ హౌస్కు చేరుకుంటారు. అనంతరం ఉదయం 11 గంటలకు భ్రమరాంబ మల్లికార్జున స్వామివార్లను దర్శించుకుంటారు. స్వామివార్ల దర్శనం అనంతరం మధ్యాహ్నం 12:10 శివాజీ మహారాజ్ స్ఫూర్తి కేంద్రాన్ని ప్రధాని సందర్శిస్తారు. ఈ కార్యక్రమం ముగిసిన తరువాత ప్రధాని మోదీ మళ్లీ సున్నిపెంటకు చేరుకుంటారు. మధ్యాహ్నం 3 గంటలకు భారీ బహిరంగ సభలో ప్రధాని మోదీ పాల్గొంటారు. మోదీ పర్యటనకు సంబంధించిన మరింత సమాచారం మా కరస్పాండెంట్ హేమంత్ అందిస్తారు.
ప్రధాని మోడీ ఉమ్మడి కర్నూలు జిల్లాలో పర్యటించున్నారు. దీనికి సంబంధించి ఏర్పాట్లు ఇప్పటికే పూర్తయ్యాయి. ప్రస్తుతం మనము నన్నూరు టోల్ ప్లాజా వద్ద ఉన్న రాగమయూరి హిల్స్లోని ప్రధాని ప్రసంగించే సభ వద్ద ఉన్నాము. ప్రస్తుతం మనం చూస్తే మొత్తం మీద ఈ సభను చూస్తే మొత్తం 3 లక్షల మంది ఈ సభకు హాజరయ్యేలాగా ఇప్పటికే అన్ని ఏర్పాట్లను అయితే పూర్తి చేశారు. మొత్తం మీద ఓవరాల్గా చూస్తే సభకు మొత్తము ఏదైతే మీడియాను అలాగే వివిఐపి, విఐపి గ్యాలరీస్ సపరేట్గా అరేంజ్ చేయడం జరిగింది. ఓవరాల్గా చూస్తే రేపు ఉదయము ఆయన మొదటిగా ఢిల్లీ నుంచి బయలుదేరి నన్నూరు ఎయిర్పోర్ట్కి వస్తారు. అక్కడి నుంచి ఓర్వకల్ ఎయిర్పోర్ట్కి వస్తారు. ఓర్వకల్ ఎయిర్పోర్ట్ నుంచి ఆయన సున్నిపెంట వెళ్తారు. సున్నిపెంట వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి రోడ్డు మార్గం శ్రీశైలానికి అయితే వెళ్ళడం జరుగుతుంది. శ్రీశైలంలో భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామిని దర్శించుకుంటారు. ప్రత్యేక పూజలు అయితే చేస్తారు. అనంతరం ఎక్కడైతే శ్రీశైలంలోని శివాజీ స్ఫూర్తి కేంద్రాన్ని ఆయన సందర్శించనున్నారు. అనంతరం ఆయన తిరిగి స్వామి అమ్మవార్లను దర్శనం చేసుకున్న తర్వాత రిటర్న్ సున్నిపెంట ఎయిర్ హెలిప్యాడ్కి అయితే చేరుకుంటారు రోడ్డు మార్గం ద్వారా. అనంతరం అక్కడి నుంచి హెలికాప్టర్లో, ప్రత్యేక హెలికాప్టర్లో ఆయన ఓర్వకల్లు ఎయిర్పోర్ట్కు చేరుకొని అక్కడి నుంచి నన్నూరు సమీపంలోని ఏదైతే ప్రస్తుతం మనం చూస్తున్న ఈ సభా వేదిక వద్దకు ఆయన చేరుకొని ఆయన రేపు మధ్యాహ్నము 2:20 ఇక్కడికి ఈ సభా వేదిక వద్దకు అయితే చేరుకుంటారు. ఇక్కడ మొత్తం మీద ఈ ఏదైతే ఈ ప్రారంభోత్సవాలు సంబంధించి ఏదైతే సుమారు 13,430 కోట్ల విలువైన అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు అయితే చేస్తారు. దాదాపుగా 2,880 కోట్లతో చేపట్టనున్న కర్నూలు 3 పుల్లింగ్ స్టేషన్ను అనుసంధానం చేసే ట్రాన్స్మిషన్ వ్యవస్థను ప్రధాని మోడీ శంకుస్థాపన చేయనున్నారు. అలాగే 4,920 కోట్లతో ఓర్వకల్లు, కుప్పర్తి, అలాగే పారిశ్రామిక కారిడార్ల పనులకు పాపాగ్ని నదిపై నిర్మించే వంతెనకు, అలాగే ఎస్ గుండవల్లి కనిగిరి బైపాస్ శంకుస్థాపన కూడా చేస్తారు. జాతీయ పారిశ్రామిక corridor development and implementation test ఏదైతే ఉందో దానికి సంబంధించి సంయుక్తంగా ఈ రెండు కారిడార్లను ఆ అభివృద్ధి చేపడతాయని ఇప్పటికే కేంద్రం అయితే స్పష్టం చేసింది. రెండు కారిడార్లు ఏవైతే ఉన్నాయో దీనికి సంబంధించి 21,000 కోట్ల పెట్టుబడులను ఆకర్షించి సుమారు 1,00,000 మందికి ఉద్యోగ కల్పనకు కృషి చేస్తామనేసి ఇప్పటికే చెప్పడం జరుగుతోంది. ఇది మొత్తం మీద రాయలసీమ ప్రాంతంలో పారిశ్రామిక అభివృద్ధి చేసేందుకు మరింత ప్రోత్సాహాన్ని ఇస్తుందనేసి ఇప్పటికే చెప్పడం జరుగుతోంది. అంతర్జాతీయ పోటీలు నిలవడానికి ఆస్కారం ఉంటుందని కేంద్రం ఇప్పటికే భావిస్తూ వస్తోంది. మొత్తం ఓవరాల్గా చూస్తే దాదాపుగా ఓవరాల్గా 13,430 కోట్ల రూపాయల విలువైన అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పుడు మనం చూస్తున్న ఈ సభా వేదిక నుంచే పిఎం నరేంద్ర మోడీ ప్రారంభించనున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేశారు. ఓవరాల్గా చూస్తే ఇప్పటికే మంత్రులు ఎవరైతే ఉన్నారో ఇప్పటికే జిల్లాకు సంబంధించిన మంత్రులు బీసీ జనార్దన్ రెడ్డి, అలాగే టీజీ భరత్ కూడా ఇప్పటికే పర్యవేక్షణ చేస్తున్నారు పనులను గత వారం రోజులుగా. అలాగే నిన్న మొన్నటి నుండి నారాయణ, అలాగే మంత్రి నారాయణ, ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్, మొత్తం మీద అందరూ దాదాపుగా 12 మంది మంత్రులు ఇక్కడికి వచ్చారు. ఇక్కడే మకాం వేసి ఎక్కడెక్కడక్కడ ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో దీనికి పర్యవేక్షిస్తున్నారు. ఓవరాల్గా బస్సులను కూడా ఇప్పటికే 3800 బస్సులను కేటాయించినట్లుగా ఇప్పటికే చెప్పడం జరుగుతోంది. దీనికి సంబంధించి 3 లక్షల మందిని దాదాపుగా ఇక్కడికి తరలించే ఏర్పాట్లు అయితే చేశారు. వివిధ మార్గాల గుండా అంటే కర్నూలుకు సంబంధించి కర్నూలు మొత్తం నగరానికి మొత్తం మీద అయితే పోలీస్ పహరాలోకి అయితే వెళ్ళిపోయింది. మొత్తం మీద కేంద్ర బలాలు మొత్తం మీద మోహరించడం జరిగింది. దాదాపు 7,000 మంది పోలీసు భద్రతా సిబ్బంది ఈ మోడీ సభకు సంబంధించి మొత్తం మీద పర్యవేక్షణ విధులు అయితే నిర్వహిస్తూ వస్తున్నారు. వీరికి మొత్తం మీద డీజీపీ ఈరోజు మధ్యాహ్నం కాసేపటి క్రితం కూడా డీజీపీ ఎవరైతే ఉన్నారో హరీష్ కుమార్ గుప్తా కూడా దీనిపైన సమీక్ష సమావేశం నిర్వహించడం జరిగింది. టోటల్గా వ్యవస్థనంతా, పోలీస్ వ్యవస్థ అంతా ఇక్కడే ఉండి ఎక్కడికక్కడ భద్రతా చర్యలు అయితే తీసుకుంటున్నాయి. ఓవరాల్గా చూస్తే సభకు సంబంధించి రేపు ఉదయం ఏదైతే ఉదయం 9 గంటలకంతా ఆయన శ్రీశైలం షెడ్యూల్ అయితే స్టార్ట్ అవుతుంది. శ్రీశైలం అక్కడ స్వామి అమ్మవార్లను దర్శించుకున్న అనంతరం ఆయన ఓర్వకల్లు ఎయిర్పోర్ట్ రావడం జరుగుతుంది. అక్కడ నుంచి ఇక్కడ సభా వేదికకైతే ఆయన రావడం జరుగుతుంది. విష్ణుతో హేమంత్, 4 sides TV, Kurnool.
ప్రధాని మోదీ GST 2.0 Utsav ఈ దశాబ్దపు అతిపెద్ద జోక్ అని అన్నారు AP Congress chief YS Sharmila. Gabbar Singh tax పేరుతో 8 ఏళ్లలో దోపిడీ చేసింది 55,44,897 కోట్లు అని ఆరోపించారు. ఇప్పుడు 2.0 సంస్కరణల పేరుతో తగ్గించింది 2.5 లక్షల కోట్లు మాత్రమేనని అన్నారు. ఇన్నాళ్లు ఎడాపెడా పన్నుల మోత మోగించి సామాన్యులను నడ్డి విరిచిన మోదీ గోరంత ట్యాక్సులు తగ్గించి కొండంత చెప్పుకుంటున్నారని విమర్శించారు. జీఎస్టీ తగ్గింపుతో ప్రజల కొనుగోలు శక్తి పెరిగిందనేది పచ్చి అబద్ధం అని అన్నారు. ఆత్మనిర్భరత, నవశకం, నవతరం అనేది అంతా బూటకం అని చెప్పారు. ఉత్సవాల పేరిట సభలు నిర్వహించడం హాస్యాస్పదం అని షర్మిల మండిపడ్డారు.
గ్లోబల్ డెస్టినేషన్ సెంటర్లుగా తిరుపతి, విశాఖ అభివృద్ధితో పాటు త్వరలోనే ఏపీకి మరిన్ని పర్యాటక ప్రాజెక్టులు వచ్చే అవకాశం ఉందని మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. రాజస్థాన్లోని ఉదయ్పూర్లో కేంద్ర పర్యాటక సాంస్కృతిక మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ అధ్యక్షతన అన్ని రాష్ట్రాల, కేంద్రపాలిత ప్రాంతాల పర్యాటక మంత్రులతో జరిగిన సమావేశంలో మంత్రి కందుల దుర్గేష్ పాల్గొన్నారు. ప్రధానంగా తిరుపతిలో కల్నరీ ఇన్స్టిట్యూట్, అమరావతిలో పర్యాటక భవన్, రాజమహేంద్రవరంలో నేషనల్ స్కూల్ డ్రామా కేటాయించాలని కేంద్ర మంత్రి షెకావత్ను అభ్యర్థించారు. ఇందుకు కేంద్ర మంత్రి సానుకూలంగా స్పందించారు. ఏపీ పర్యాటక విధానం బేష్ అని కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ ప్రశంసలు కురిపించారు. కాన్ఫరెన్స్లో మంత్రి కందుల దుర్గేష్ వివరణపై సంతృప్తి వ్యక్తం చేశారు. ప్రపంచంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన గూగుల్ సంస్థ విశాఖలో ఏర్పాటు చేయనున్న డేటా సెంటర్ వల్ల 2 లక్షల మందికి ఉపాధి అవకాశాలు కలుగుతాయని పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ అన్నారు. గూగుల్ సంస్థను విశాఖకు తీసుకురావడానికి సీఎం చంద్రబాబు, మంత్రి లోకేష్ ఎంతగానో శ్రమించారని చెప్పారు. 1,35,000 కోట్లతో గూగుల్ సంస్థ విశాఖలో భారీ డేటా సెంటర్ ఏర్పాటు ద్వారా 1,00,000 మందికి పరోక్షంగాను మరో 80,000 మందికి పరోక్షంగాను ఉపాధి లభిస్తుందన్నారు. గత ప్రభుత్వ హయాంలో అప్పటి సీఎం జగన్ వ్యవహరించిన కక్షపూరిత పాలన వల్ల రాష్ట్రానికి ఎటువంటి పరిశ్రమలు రాలేదని మండిపడ్డారు.
అందరికీ భయంతో బతికేవారు. ఈవేళ శబాష్ సిబిఎన్, శబాష్ లోకేష్ ఆత్మ. ఎంచేతంటే 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు యువకులు ఉద్యోగాలు లేక పడే ఇబ్బందులు, తల్లిదండ్రుల ఇబ్బందులు తెలుసుకుని ఈరోజు ఉద్యోగాలు ఇవ్వాలన్న ఒక సదుద్దేశంతో పెట్టుబడులు తీసుకొస్తున్నారు. ఇప్పటికి 10 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వచ్చినాయి వివిధ ప్రాంతాల్లో ఆంధ్రప్రదేశ్లో. అన్నిటికంటే గర్వకారణం ఏంటంటే గూగుల్కి సంబంధించి 1,36,000 కోట్ల పెట్టుబడి, మరి 1,88,000 నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వడం అంటే ఒక సామాన్యమైన విషయం కాదు. అది కూడా మన విశాఖపట్నంలో మరి ఈ ప్రాంతం మొత్తం రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువకులకి అందరికీ కూడా విశాఖపట్నం ఒక సాఫ్ట్వేర్ హబ్గా మరి ఏదైతే హైటెక్ సిటీ చంద్రబాబు నాయుడు గారు డెవలప్ చేశారో ఆ విధంగా ఈరోజు కూటమి ప్రభుత్వంలో మరి అందరూ కూడా ప్రయత్నం చేస్తున్నారు. ఈవేళ లోకేష్ గారు ఏదైతే కృషితో 10 నెలల నుంచి కష్టపడి సాధించారో ఇటువంటి వ్యక్తి పార్టీకి కూడా తెలుగుదేశం పార్టీ ముందుకెళ్ళడానికి కూడా ఎంతో అవసరం. భావితరాలు రాబోయే రోజుల్లో పార్టీ నాయకత్వానికి కానీ, పార్టీ బలోపేతానికి కానీ, కార్యకర్తలందరికీ కూడా ఆయన చేసే పని విధానాన్ని బట్టి మంచి బలంతో, ధైర్యంతో ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నాం. అంచేతంటే అదే కృషి పట్టుదల కూడా తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్ళడానికి భావితరాల్లో మరి లోకేష్ గారి యొక్క కృషి ఎంతో ఉపయోగపడుతుంది. ముఖ్యంగా యువగళం పాదయాత్రతో పార్టీ అధికారాన్ని రావడానికి ఏ విధంగా ఉపయోగపడిందో ఆ విధంగా ఉపయోగపడుతుందని, అదేవిధంగా మరి గూగుల్ ప్రాజెక్టు తీసుకొచ్చినందుకు కూటమి ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి కాకినాడ జిల్లా తరఫున అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తాను.
చరిత్రలో నిన్న ఒక మర్చిపోలేని రోజు. ఎందుకంటే మనకి ఒక అతిపెద్ద పరిశ్రమ 15 బిలియన్ డాలర్లతో, అంటే 1,35,000 కోట్లతో ప్రపంచంలో ఎక్కడా లేనిది, భారతదేశ చరిత్రలో ముందెన్నడూ ఇంత ఇన్వెస్ట్మెంట్ రాలేదు ఒకేసారి. అటువంటి ఇన్వెస్ట్మెంట్ మన ఆంధ్ర రాష్ట్రానికి రావటం, అది మన వైజాగ్ ప్రాంతంలో రావటం, దీని వెనక నారా చంద్రబాబు నాయుడు గారు అండ్ నారా లోకేష్ గారి కృషి. సంవత్సరం మీద ఒక నెల 13 నెలల పాటు ఈ ప్రాజెక్ట్ తీసుకురావాలని వారు ఎంతో ప్రయత్నించి చివరికి మన ఆంధ్రప్రదేశ్ వైజాగ్పట్నానికి తీసుకొచ్చి మనకి ఒక వారం రోజుల ముందే దీపావళి సంబరాలు చేసుకునే విధంగా చేయగలిగారు. దీనివల్ల
మేడ్చల్ జిల్లా మైసమ్మగూడలో మల్లారెడ్డి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ క్యాంపస్లో తెలంగాణ రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ చేతుల మీదుగా digital campus on Google cloud కార్యక్రమాన్ని ప్రారంభించారు. తెలంగాణలో మొట్టమొదటిసారిగా మల్లారెడ్డి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ ప్రపంచ ప్రఖ్యాత సాఫ్ట్వేర్ గూగుల్తో వ్యూహాత్మక భాగస్వామ్యం కుదుర్చుకుంది. ఇది భారతదేశంలోనే అతిపెద్ద డిజిటల్ భాగస్వామ్యంగా నిలవనుంది. దీని ద్వారా 50,000 మంది విద్యార్థులకు రాబోయే రోజుల్లో సాంకేతిక నైపుణ్యాలు, ఏఐ ఆధారిత విద్యా పద్ధతులు, ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన విద్యా సంస్థల సర్టిఫికేషన్లు అందించబడతాయి. గూగుల్ లోగోతో ఉన్న 50,000 బెలూన్లు ఆకాశంలోకి ఎగురవేస్తూ ఈ డిజిటల్ భాగస్వామ్యానికి ప్రత్యేక ఆకర్షణ. మల్లారెడ్డి విద్యా సంస్థలు విద్యార్థిని విద్యార్థులచే నిర్వహించిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు ఆహుతులను అలరించాయి. ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి మల్లారెడ్డి కూడా పాల్గొన్నారు.
On this auspicious birth anniversary of Dr. APJ Abdul Kalam. And when I first met Malla Reddy ji at some function, I was told by someone that he ran the largest group of educational institutions in the Telangana. And I was quite surprised that how can a man run so many things.
Then later on, he came to the Raj Bhavan, where I am staying in Hyderabad, with his daughter-in-law and other members to invite me for this function. And when I heard there are going to be thousands of students, I was looking forward to it.
ఈరోజు ఎవరు వచ్చిర్రు? Google, Google, Google. ఈరోజు మన మల్లారెడ్డి గ్రూప్ లో గూగుల్ క్యాంపస్ మనతోటి టెక్నాలజీ పార్ట్నర్స్ కావడం మనందరి అదృష్టం. దీనికి పెద్దలు గౌరవనీయులు రెస్పెక్టెడ్ మన తెలంగాణ గవర్నర్ గారు, అదే మాదిరిగా మా మిసెస్ ఛాన్సలర్ కల్పన గారు, అదే మాదిరిగా గూగుల్ హెడ్ రెండో హెడ్ మా వైస్ ఛాన్సలర్ మహేశ్వర్ రెడ్డి గారు, మిగతా మా ఫ్యామిలీ మెంబర్స్, మా ప్రొఫెసర్స్, మా టీచర్స్, మా ప్రిన్సిపల్స్, మా బంగారం లాంటి స్టూడెంట్స్. నేను ఎంత అదృష్టం అంటే నాది ఈరోజు ఇదే జాగలో పువ్వులమ్మినా మా అమ్మమ్మలు ఇక్కడనే పాలమ్మినా. ఈరోజు ఇంతమంది ఇంజనీర్స్, 50,000 మంది స్టూడెంట్, ప్రతి స్టూడెంట్ కూడా మీ లైఫ్ పార్ట్నర్ ఎవరు?
ఋషికొండ భవనాల కోసం హాస్పిటాలిటీ కన్సల్టేషన్ నోటీస్కు సంబంధించి ఈ నెల 11వ తేదీన టూరిజం అథారిటీ పబ్లిక్ నోటిఫికేషన్ జారీ చేసిందని జనసేన కార్పొరేటర్ పీతల మూర్తి అన్నారు. విశాఖలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. తేదీ లేని ఋషికొండ ప్రాజెక్ట్ సమాచారం ప్రైవేట్ వాట్సాప్ గ్రూపులలో హల్చల్ చేస్తోందన్నారు. జాతీయ, అంతర్జాతీయ హాస్పిటాలిటీ ఆపరేటర్ల కోసం ఋషికొండ భవనాలను వినియోగంపై విజయవాడలో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారన్నారు.
టూరిజం అధికారులు ఈ యొక్క డాక్యుమెంట్ కూడా పొందుపరిచారు. అంటే ఋషికొండ భవనాలు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా ఇది కాకుండా ఈ పక్కన ఏదైతే మనం బీచ్ లో వెళ్ళేటువంటి ఋషికొండ బీచ్ లో వెళ్ళేటువంటి రోడ్డు పక్కన నిర్మించిన రోడ్డు ఏదైతే ఉందో అక్కడ సర్వే నెంబర్ 105 బిలో 3 ఎకరాల 80 సెంట్లు 19 బై పి ఋషికొండ సర్వే నెంబర్ ఏదైతే దాంట్లో 5 ఎకరాల 15 సెంట్లు, మొత్తం 9 ఎకరాలు. అంటే 9 ఎకరాల ఋషికొండ కింద ఉన్నటువంటి ఉన్నటువంటి ఖాళీ స్థలం కూడా లీజ్ ఇవ్వడానికి, ప్రైవేట్ ఆపరేటర్ ఇవ్వడానికి ఇవి ఋషికొండ భవనాలు క్లియర్గా కనిపిస్తూ ఉంటాయి.
రెస్టారెంట్లు, హోటళ్లలో ఆహార నాణ్యత నానాటికి తగ్గిపోతోంది. లాభాలే లక్ష్యంగా కొందరు వ్యాపారులు అపరిశుభ్రమైన ఆహారాన్ని కస్టమర్లకు అందిస్తూ వారి ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. ఈ మధ్య బయట హోటళ్లు, రెస్టారెంట్లలో తినే ఫుడ్లో పురుగులు, బల్లులు, జర్రులు లాంటివి కనిపించడంతో కస్టమర్లు షాక్ అవుతున్నారు. తాజాగా అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలోని ఓ ప్రముఖ రెస్టారెంట్లో బిర్యానీలో మండ్రకప్ప దర్శనమిచ్చింది. కస్టమర్కి వడ్డించిన బిర్యానీలో మండ్రకప్ప కనిపించింది. చికెన్ బిర్యానీ తిన్న వెంటనే ఒక యువకుడు మరణం చెందాడు. మృతుడు అమలాపురంలోని కొంకాపల్లికి చెందిన యువకుడిగా గుర్తించారు. ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి 4 Sides TV.